Hi friends, welcome back to my channel AD Brothers Vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఏంటక్కో మళ్ళీ వీడియో పెడుతున్నావు, మళ్ళీ ఎటు పోతున్నావు అని అనుకుంటున్నారు. అదే చెప్తాను లేండి వీడియోలో నేను ఎటు వెళ్తున్నా అనేది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర కొత్తగట్టు జాతర జరుగుతుంది. అక్కడికైతే వెళ్దామని మా పిల్లలు అన్నారు. అందుకని చెప్పి మేము కూడా వెళ్దామని చెప్పేసి వచ్చేసినాం. బండినైతే పైకి తీసుకుపోతున్నాం. దేవుడు గుట్ట పైన ఉంటాడు, చాలా బాగుంటుంది. పైకి బండి మీద అయితే మేము పైకి వెళ్తున్నాం. పైకైతే వచ్చినాం. వచ్చిన తర్వాత చూడండి, మా పిల్లలైతే వాళ్ళ కన్ను మొత్తం బొమ్మల మీదనే ఉంది. స్టార్టింగ్ స్టార్టింగే ఉంది. ఇక్కడనైతే కొబ్బరికాయ తీసుకుని అయితే మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. కొబ్బరికాయ ప్రైస్ అయితే 40 రూపాయలు ఫ్రెండ్స్. మనం కిందనే తీసుకొచ్చుకోవాలి, ఎందుకంటే గుట్టపైకి కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంది.
లక్ష్మీనారాయణ.
మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ మొక్కుకొని అయితే బయట కొబ్బరికాయ కొట్టాలి. మేమైతే ఇప్పుడే బయటకు వచ్చినాం. చూడండి, ఇంకా రష్ లేదు, మంది ఎవరు లేరు. ఫిబ్రవరి 14, 15 వరకు జరుగుతుందంట ఇక్కడ జాతర. ఇదంతా చూడండి ఎంత బాగా డెకరేట్ చేసిరో. మత్స్యగిరీంద్ర స్వామి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ.
అగ్నిం అలంకృత్య అతో మేకలాయాం కుముద కుముదాక్షాయ నమః, పుండరీక వామనాయ నమః, శంకుధర సర్పనేత్రాయ నమః, సుముఖ సుప్రతిష్ఠితాయ నమః, మధ్య మేఘలాయాం చంద్ర ప్రసన్నాయ, ఊర్ధ్వ మేఘలాయాం ఇంద్రాయ నమః, అగ్నయే నమః, ఉమాయ నమః, మితయే నమః.
ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ మేమైతే ఉద్బస్తీలు ముట్టించి పసుపు కుంకుమ వేసినాం. నేను, మా చెల్లె, మా బాబాయ్ వాళ్ళ బిడ్డ. మంది ఎవరు లేరు కాబట్టి మాకు తొందర దర్శనం అయింది. లేకపోతే మస్తు రష్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడనైతే చాలా బాగా జరుగుతుంది. దగ్గర ఎవరైనా ఉంటే విజిట్ కాండి. ఫిబ్రవరి 12, 14 వరకు జరుగుతుంది కావచ్చు, 1 వీక్ 10 డేస్ వరకు. నెక్స్ట్ అయితే ఒకసారి చూడండి లోపల అంతా ఎంత బాగుందో కదా, చాలా బాగుంది.
విష్ణోదగే ప్రక్షాళ్య దర్భపంచ.
మూలం మూలేన మధ్యం మధ్య.
నెక్స్ట్ ఇక్కడనైతే నేనైతే ఉద్బస్తీలు కుంకుమ పసుపు వేసి తర్వాత ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టు స్థలం అది. ఇక్కడనైతే మా పిల్లల్ని అయితే మొక్కుపిస్తాను, మంచిగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి. నెక్స్ట్ మా బాబు అండ్ మా చెల్లె ఇద్దరు కలిసి అయితే కొబ్బరికాయలు కొడతారు. మా పెద్ద బాబు అయితే ఒకటే దెబ్బకు వాళ్ళ కొట్టింది, ఒకటే దెబ్బకు వలిగింది. నెక్స్ట్ మా చెల్లె ఈమె కూడా కొంచెం కొట్ట రాలేదు, తర్వాత కొట్టింది. తర్వాత ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చున్నాం ఇక్కడ మేము. కూర్చొని కొబ్బరికాయను కొట్టి మా పిల్లలకైతే మంచి కొంచెం ప్రసాదం అయితే తీసుకుంటున్నాం, తీసుకొని తింటున్నాం. నేను వీడియో తీస్తాను అని మా పిల్లలు చూడండి అసలు ఎంత సైలెంట్గా చూస్తారో కదా.
పురుషాయ నారాయణాయ ఇదం నమః. ఓం విశ్వామిత్రమే ధ్యానం
ఇది పులిహోర ఇప్పుడే ప్యాకింగ్ అవుతాను.
మమ్మీకి కన్యా బొమ్మ. మచ్చుతాయి. మ్యాజిక్ స్లేట్ బాబా, మ్యాజిక్ స్లేట్
నీకా అంటే
అక్క చిట్టు మమ్మ.
అది ఎంత పడుతుంది? అది 190
అన్న ఒక కాయ.
టమాటో కారం.
నెక్స్ట్ బొమ్మలు చూసినాక పిల్లలు ఊరుకుంటారా చెప్పండి. ఇక మా పిల్లలైతే ఈ షాప్కి పోదాం ఆ షాప్కి పోదాం అని చెప్పేసి 500 బిల్లు చేసిర్రు ఫ్రెండ్స్. మనిషికి ఒక బొమ్మ కొనుక్కున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మిక్చరును జిలేబీ తీసుకుంటున్నా. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి పెద్ద విగ్రహం, ఇదే మనకు గుట్ట కిందికెళ్ళి అయితే కనిపిస్తుంది చూడండి. ఇదంతా చాలా బాగుంది కదా. ఇక్కడ కూడా ఒక ఫోటో దిగేసి వెళ్ళిపోయినాం మేమైతే. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.